ఆర్యన్ ప్రెస్ మిగతా పత్రికేయులకు అందరికీ కూడా భారతీయ అంబేద్కర్ సేన తరపున ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనకు రావాల్సిన, ఎందుకంటే మనకు భూమి భుక్తి విముక్తి, ఇంతకుముందు మన మిత్రుడు చెప్పినట్టు కార్మికులు అంటే కార్మికులు, శ్రామికులు, శ్రామికులు అంటే కష్టపడోళ్ళు, కార్మికులు అంటే వాళ్ళ విధానం ఆల్రెడీగా అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కడు ఆల్రెడీగా ఒక కుట్టు మిషన్ కుట్టోడు కూడా కార్మికుడే. కాబట్టి మనకు ఇప్పుడు ముఖ్యంగా ఏమంటే ఇప్పుడు ఈ ఛానల్తో మాట్లాడాల్సిన విధానాలు ఏమంటే మనకు మన తాలూకాలో సోసరియం భూములు చాలా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకు రావాల్సిన ఆ భూములను ప్రభుత్వాలు పక్కన మళ్లించి ఉన్నత కుటుంబాలకు పట్టాలు చేయించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇది భూమి లేని నిరుపేదలకు ఏ కులమాడన్నా కానీ భూమి లేని నిరుపేద అంటే భూమి లేకుండా నిరుపేదలు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంటే ఓసీలో కూడా పేదోళ్ళు ఉన్నారు, అందరూ కూడా సమానులే. ఎందుకంటే ఈ భారతీయ అంబేద్కర్ సేనకు అందరూ కూడా సమానులే అనే నినాదంతో మన పిటి సుప్రభాత్ గారు నాయకత్వాన మేము పనిచేస్తున్నాం. కాబట్టి మనకు ముఖ్యంగా మనకు ఇక్కడ సోసినం భూమి అంటే రెండు వందల డెబ్బై ఎకరాలు గూడుపల్లి పంచాయతీలో ఏడా మన మలకల్ చెరువు మండలమే. ప్లస్ తర్వాత మనకు మళ్ళా సోంపల్లి పంచాయతీలో కొక్కింటోని పల్లిగడ్డ కొక్కింటోని పల్లిగడ్డ ఇవి మనము ఎక్కడో కనీసము భారతదేశంలో ఎక్కడో విముక్త ప్రాంతాలుగా తయారు చేసి ఎక్కడో మనం భూమి పంపిణీ అంటే మన ఏందో మన ఇల్లు మనము అలుక్కోవాలి ఫస్ట్. మన ఇల్లు మనం అలుక్కుంటే రేపొద్దున్నే బయట పోవచ్చు. ఇంట్లో మనం ఇంట్లో కూర్చిపోతాంటే ఇదిలో న్యాయం చేయలేము ఎవరు కూడా. కాబట్టి మనకు రావాల్సిన మన కార్మికులు, కర్షకులు, శ్రామికులు అందరూ కూడా కలిసికట్టుగా మనందరము ఒకటిగా ఏర్పడి ఈ భూ పంపిణీ కార్యక్రమంలో అందరూ కూడా ఐకమత్యంతో ఈ సంఘాలతో వచ్చి పోరాటం చేస్తే మనం పోరాటం చేసి ఈ భూములు సాధించుకోవడానికి అందరూ కూడా సంఘటితంగా ప్రతి ఒక్క సంఘంలో కూడా ఇప్పుడు మనకు కొన్ని కుల సంఘాలు కూడా ఉన్నాయి. మాలమహానాడని, తర్వాత మాదిగ దండోరని, ఈ సంఘాలు అన్నీ కూడా మనము కలిసికట్టుగా పనిచేసి భూమి భుక్తి ఇక్కడున్న బడుగు బలహీన వర్గాలకు చెందేట్లా పోరాటం చేయాలని కూడా భారతీయ అంబేద్కర్ సేన తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో నా ఉపన్యాసం విరమించుకుంటున్నాను.
మీడియా మిత్రులకి మా యొక్క విప్లవ వందనాలు తెలియజేస్తూ, గత ఎనిమిదో తారీఖు రోజున అన్నమయ్య జిల్లా రైతు సంఘం జిల్లా మహాసభ జరపబడినది. ఆ యొక్క జిల్లా మహాసభలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం, ఆ నూతన కమిటీలో తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి కూడా మూడు అభ్యర్థులు ముగ్గురిని అభ్యర్థులను ఎన్నుకోవడం జరిగింది. స్టేట్ లీడర్ల సమక్షంలో జిల్లా నాయకత్వం ఎన్నుకోబడినటువంటి మా స్టేట్ లీడర్ రైతు సంఘం కేవీపీ ప్రసాద్ గారికి, వంగమల్ల రంగారెడ్డి గారికి, శ్రీకృష్ణదేవరావు గారికి మా యొక్క విప్లవ వందనాలు తెలియజేస్తూ, మా పైన నమ్మకం పెట్టి ఎన్నుకో ఎన్నుకోవడం మాకు చాలా సంతోషం. మా పైన నమ్మకం పెట్టి ఎన్నుకున్నందుకు మేము ఆరు నిషాదులు రైతుల సమస్యలపైన రైతులు సమస్యలను తెలుసుకొని ఎక్కడైతే రైతుకు ఇబ్బంది జరుగుతూ ఉందో వాళ్ళ దగ్గరికి చేరి సమస్యల పరిష్కారం చేసేంత వరకు పోరాటం చేస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. అయినా తంబళ్లపల్లి నియోజకవర్గంలో కొత్తకోట మండలం మరవపల్లికి సంబంధించినటువంటి వ్యక్తి నారాయణ స్వామి, సౌడప్ప, అంజనప్ప అనేటువంటి వ్యక్తులను రైతులు ఎన్నుండి కష్టపడి పనిచేస్తారనేటువంటి విధానంతో మాకు అవకాశం కల్పించినారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మా విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. అయినా తంబళ్లపల్లి నియోజకవర్గం రైతాంగం వెనుకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అనునిత్యం వ్యవసాయం పైన ఆధారపడి వ్యవసాయము చేసి అప్పు ఊబిల్లో కూరుకుపోయినటువంటి రైతాంగం కోసం ప్రభుత్వాలు ఆదుకోవాల్సినటువంటి సందర్భము అవసరం ఉంది. అయినా ఇలాంటి కార్మికులు, శ్రామికులు, కష్టజీవులు కష్టము వృధా కాకుండా ప్రభుత్వాలు ఆదుకోవాలని డిమాండ్ కూడా చేస్తున్నాం. ఆటో రంగం అయితేనేమి, చేనేత కార్మికులైతేనేమి, భవన కార్మికులైతేనేమి, ఇంకా ఉన్నటువంటి కార్మికులు అందరూ కూడా ఈ యొక్క రైతుకు అనుబంధమైనటువంటి వారు కాబట్టి రైతు సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అయినా తంబళ్లపల్లి నియోజకవర్గంలో కరువు కాటకాలతో కొట్టుమిట్టాడేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో రైతాంగం అనినిత్యం వ్యవసాయం చేసి వ్యవసాయం పైన ఆధారపడి జీవించేటువంటి రైతాంగం. అయినా ఈ రైతాంగం ఈరోజు అప్పుల నుంచి గట్టెక్కలేనటువంటి పరిస్థితి. ఈరోజు టమాటా పంట రైతులు కొంతకాలంగా టమాటా పంట ధరలున్నాయని చెప్పనేసి కొంతమంది రైతులు మాత్రమే సంతోషపడడం జరుగుతూ ఉంది. ఇప్పుడు టమాటా పంట ధరలు పడిపోవడంతో రైతులు పెట్టిన పెట్టుబడి కూడా చేతికి రాక కుంగిపోతున్నారు. అలాంటి వారికి ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆదుకోవాలి, ప్రభుత్వాలు నష్టపరిహారం చెల్లించాలి. నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, నకిలీ పురుగు సంహారక మందులు ఇలాంటివన్నీ కూడా అరికట్టాలి. ఇలాంటివన్నీ అరికట్టి పెట్టుబడి రైతులకు గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా కల్పించి ఈ యొక్క ధరలను తగ్గించి ఎరువులు రైతులకు అను అను అనుబంధంగా అనుకూలంగా సమకూర్చి సబ్సిడీతో రైతులకు అందుబాటులో ఉంచాలని కూడా రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పాడి పరిశ్రమ ఆవులు మేపుకొని జీవనం చేసేటువంటి రైతాంగం కూడా ఈరోజు ఫీడ్ కావచ్చు, ఇంకా దానికి కావాల్సినటువంటి దానా ఈరోజు రేట్లు ఆకాశం అంటిపోతున్నాయి. ధరలు ఆకాశం అంటిపోయేటువంటి సందర్భంలో కనీసం అంటే కష్టము తగ్గినటువంటి విధానంలో పాల రేట్లు కూడా లేకుండా ఇరవై ఏడు ముప్పై రూపాయలకు మాత్రమే సరిపెట్టుకుంటా ఉన్నాయి డైరీలు. ఈ డైరీలు ఆ పాలు కష్టపడి రైతులు పాలు పిండి డైరీలకు పోస్తే వెన్న శాతం తీసేసి మిగతా వంద రూపాయలతో లీటరు వాళ్ళు సేల్ చేసుకుంటున్నారు. అయినా ఈరోజు రైతుకి ఏం గిట్టుబాటు అవుతా ఉంది? ఏమాత్రం గిట్టుబాటు లేదు. ఇరవై ఏడు ముప్పై రూపాయలు ఏ డైరీ అయినా కూడా కనీసం అంటే ముప్పై ఐదు రూపాయలు కూడా వెసులుబాటు కల్పించలేదు. ఈరోజు ప్రభుత్వం అలాంటి పాడి రైతులను కూడా ఆదుకోవాలి. వచ్చేది ఎలక్షన్లకు వచ్చేటప్పుడు గొప్పలు చెప్పుకుంటారు, ప్రతి రైతును మేము ఆదుకుంటాం, రైతే దేశానికి ఎన్నుముక, దేశానికే అన్నం పెట్టేటువంటి రైతు, ఇలాంటి రైతులు కష్టాలు మాకు తెలుసు అని చెప్పనేసి ఎన్నో ప్రగల్భాలు పలుకుంటూ ప్రజలను యామార్చి ఓట్లు వేయించుకొని సీట్లు లేకొచ్చిన తర్వాత రైతాంగాన్ని రోడ్డు పడేసి ఈరోజు రైతు గురించి ఒక్క సమస్య కూడా పార్లమెంట్లో కావచ్చు, శాసనసభల్లో కావచ్చు, ఎక్కడైనా కానీ రైతుల పట్ల ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక్క మాట మాట్లాడినటువంటి సందర్భాలు కనపడలేదు. అయినా కొంతమంది రాజకీయ స్వార్థ స్వభావాల కోసం మేము అన్నీ తెలిసినటువంటి వాళ్ళం, మాకు పేదల కష్టాలు తెలుసు, మేము శాస్త్రవేత్తలము అని చెప్పేసి చెప్పుకుంటూ ప్రజలకు సేవ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో వస్తున్నామని చెప్పని చెప్తారు. ఎవరి కోసం వస్తున్నారు? పేద ప్రజల కోసం కాదు, వాళ్ళ ఉన్నటువంటి ఆస్తులు, వాళ్ళకు ఉన్నటువంటి విధులను కాపాడుకోవడానికే కానీ పేద ప్రజల కోసమైతే సేవ చేసేటువంటి దృఢ సంకల్పంతో ఏ ఒక్క నాయకుడు కానీ ఈ యొక్క రాజకీయాలు రావడం లేదు. అదేవిధంగా ఆటో రంగం కూడా చాలా వెనుకబడినటువంటి పరిస్థితి. ఈరోజు వాళ్లకు రోజుకు కనీసం అంటే కూలి కూడా గుట్టని గిట్టనటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి వాళ్ళు కూడా పేదరికము చేసినప్పుడు తీర్చుకోలేక వాళ్లకు ఉపాధి లేక నిర్వరీలు అయిపోతున్నారు. అలాంటి వారిని కూడా ప్రభుత్వాలు ఆదుకోవాలి. అలాంటి వాళ్ళను ఆదుకోకుండా ఈరోజు సీట్లో కూర్చొని వాళ్లకు కావాల్సినటువంటి విధానాలను, ఆలోచనలను మాట్లాడుకుంటున్నారు. కానీ ఈరోజు ఈ పేదరికం కోసం ఈ తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఏమాత్రమైన కానీ ప్రభుత్వాల నుంచి రావాల్సినటువంటి పథకాలు కానీ ఇంకా ఏవైతే కానీ కనీసం అంటే ఈ ఉన్నాయని చెప్పినటువంటి అధికారులు కూడా ఈ పేదలకు తెలియజేసేటువంటి పరిస్థితులు లేదు. అయినా వాళ్ళు సీట్లో కూర్చుంటున్నారు, వస్తాను కాలయాపన చేసుకుంటూ వాళ్ళ వీళ్ళకి వాళ్ళు పోతున్నారు. గత ఆరు నెలల క్రితం ఏర్పడినటువంటి నూతన ప్రభుత్వం ఈరోజు రెవెన్యూ సదస్సు అని చెప్పి తీసుకొచ్చింది. రెవెన్యూ సదస్సులో ఏం పరిష్కారం చేస్తున్నారు? వస్తున్నారు, కుర్చీలో కూర్చుంటున్నారు, వీళ్ళ ప్రగల్భాలు చెప్పుకుంటున్నారు, గొప్పలు చెప్పుకుంటున్నారు, రైతాంగం నుంచి ఇచ్చేటువంటి అర్జీలు తీసుకుంటున్నారు, మర్చికొని వీళ్ళకి వాళ్ళ వెళ్ళిపోతున్నారు. కానీ ఏ ఒక్క రైతు అక్కడ వచ్చినటువంటి రైతు సమస్య అక్కడే పరిష్కరిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వాలు చెప్పేటప్పుడు అధికారులు దాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఇచ్చిన అర్జీలకు పరిష్కారం లేకుండా వాళ్ళ అనుగుణంగా మీరు ఆఫీస్కి రండి, మళ్ళీ మీకు పరిష్కారం చేస్తున్నాం అంటున్నారు. ఆఫీస్కి వచ్చేదానికైనా ప్రభుత్వం ఈ యొక్క రెవెన్యూ సదస్సు పెట్టడము, కోట్లు ఈ రోజు ఖర్చు పెట్టి ప్రభుత్వాలు రైతు సమస్య పరిష్కరించండి అని చెప్పిన విధానాన్ని తీసుకొస్తే ఈ రోజు రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, డెవలప్మెంట్ అధికారి కావచ్చు, ఎవరు కానీ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అయినా ఇలాంటి సందర్భాల్లో ఎంతో ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. కానీ ఇంకా రెవెన్యూ సదస్సుల్లో అయితే రెవెన్యూ సమస్యలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. అయినా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ప్రతి రైతు కూడా ఈ రోజు గిట్టుబాటు ధరలు లేక, ఉపాధి లేక పొరుగు రాష్ట్రాలకు వలసపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అలాంటివన్నీ అరికట్టాలని చెప్పనేసి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, రైతు సంఘం తరఫున మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. అయినా అలాంటివి ఈరోజు టమాటా పంట గిట్టుబాటు ధరలు లేక రైతులు నష్టపోతున్నారు. కనీసం అంటే రేటు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఎనిమిది వందల రూపాయలు తగ్గకుండా ఏర్పాటు చేసి ప్రభుత్వమే కొనుగోలు చేస్తే రైతాంగం ఎంతో అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఉంటుంది. వ్యవసాయం చేసేదానికి కూడా అనుకూలం ఉంటుంది. అయినా బీడు భూములు సాగు చేయడానికి వాళ్ళకు పెట్టుబడి ఏమాత్రం కూడా ప్రభుత్వాలు కన్ను తెరవడం లేదు. ఈరోజు పెట్టుబడికి లేక భూములన్నీ బీడిగా మారిపోతూ కంప చెట్లు దర్శనమిస్తున్నాయి, వ్యవసాయం జరగడం లేదు. ఈ రోజు కనీసం అంటే ఆహార ఉత్పత్తి కూడా వెనుకబడేటువంటి పరిస్థితి ఉంది. ఆహార ఉత్పత్తి కూడా జరిగేదానికి ఈ ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం చొరవ చూపల్లా వచ్చేటువంటి ప్రభుత్వాలు కూడా రైతాంగం పట్ల ఆదుకోవాలని కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అయినా ఈ రెవెన్యూ సదస్సుల్లో జరిగినటువంటి అవకతవకలు, రెవెన్యూ రికార్డుల్లో జరిగినటువంటి అవకతవకలు రైతుల పక్షాన మేము ఖచ్చితంగా ఉంటాం. రైతుల పక్షాన పోరాటం చేస్తాం. రైతు సమస్య పరిష్కారం చేసేంత వరకు పిడికిలి బిగించి ఉద్యమాలు తీవ్రతం చేస్తామని కూడా ప్రభు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అయినా ఇలాంటి సందర్భంలో బీడు భూములు, బంజరు భూములు వేల ఎకరాలు భూస్వాముల చేతుల్లో, పెట్టుబడిదారు చేతుల్లో ఉన్నాయి. కోడి పేరు, కుక్క పేరు, నక్క పేరు, పిల్లి పేరు వాళ్ళ పేర్లతో పెట్టి సెంటి భూమి చేయి జారకుండా, కనీసం అంటే పేదవానికి సెంటి భూమి దక్కకుండా ఈ రోజు ఈ యొక్క భూస్వాముల చేతుల్లో ఉన్నాయంటే ప్రభుత్వాలు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడైనా తక్షణమే ఉన్నటువంటి బీడు బంజరు భూములు పేదలకు పంచేదానికి ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా భూములు పంపిణీ చేయకపోతే ఖచ్చితంగా రైతాంగం తరపున, భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపున కార్మికులందరూ కూడా ఏకం చేసి కోనేటి రంగారావు తీసుకొచ్చినటువంటి చట్టం ప్రకారంగా మనిషికి మూడు ఎకరాల చొప్పున ఖచ్చితంగా భూమి పంపిణీ చేసేంత వరకు మేము పోరాటం కొనసాగిస్తామని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇదే విధంగా ఇలాంటి సమస్యలు ఇక్కడున్నటువంటి అధికార పార్టీ నాయకులు కావచ్చు, ప్రతిపక్ష పార్టీ నాయకులు కావచ్చు, దోపిడీతనానికి అరికట్టు దోపిడీతనానికి పాల్పడకుండా ఖచ్చితంగా పేదలకు ఉన్నటువంటి హక్కులను కాలరాయకుండా పేదల హక్కులు పేదలకే దక్కేటట్లు వ్యవహరిస్తే తప్ప ఏదైనా కానీ దోపిడీకి ఒడిగడితే ఖచ్చితంగా మేము పేదల పక్షాన ఉండి మేము ఖచ్చితంగా ఉద్యమాలు చేపడతామని కూడా మేము తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.